ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది. అల్లి బిల్లి పలుకగలుగు వారలంతా అంటినారుగా దేవాని నింతో కొంత. బ్రహ్మకింతే భాగ్యమేమి చెపుదుమింకా, అమ్మ శివునిదొక్కనిదే భాగ్యమంతా, అమ్మ శివునిదొక్కనిదే భాగ్యమంతా. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది. కాసు కంట చూడగలుగు వారలంతా కలిగినారుగాదే లక్ష్మినెంతో కొంత. హరికి ఇంతే భాగ్యమేమి చెప్పుడు మింకా, అమ్మ శివునిదొక్కనిదే భాగ్యమంతా, అమ్మ శివునిదొక్కనిదే భాగ్యమంతా. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది. నహుషుడొక్కడు కబురు పంపి పిలిచినంత, ఇంకెగాదే శచి గొప్పలు ఎంతో కొంత. ఇంద్రు భాగ్యమింతే ఏమి చెప్పుడు మింకా, అమ్మ శివునిదొక్కనిదే భాగ్యమంతా, అమ్మ శివునిదొక్కనిదే భాగ్యమంతా. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది. మాట కందవమ్మ నీవు మనసు కందవు, వేదతతులకైన నీవు పట్టు చిక్కవు. ఎవరమ్మా నిన్ను అందగలిగినారు, శివుడొక్కడే నిన్నుడిసి పట్టినాడు, శివుడొక్కడే నిన్నుడిసి పట్టినాడు. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది. లోకమ్మున విడువడని జంట ఉన్నదా? మీ జంటకు ఎప్పుడైనా ఎడము ఉన్నదా? అవునమ్మా ఈ భాగ్యము శివుడే నోచెను, సచిదానంద భావాద్వయ పదము దోచెను, సచిదానంద భావాద్వయ పదము దోచెను. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగెనమ్మ తపసు ఫలమిది, తపసు ఫలమిది, తపసు ఫలమిది.